తింటే గారెలే తినాలి, వింటే భారతమే వినాలి అన్నారు పెద్దలు. అందుకే ఈరోజు నేను కొబ్బరి గారెలు చేశాను. పచ్చి కొబ్బరి ఇంకా బియ్యాన్ని నానబెట్టుకోవాలి ఒక 4-5 గంటల పాటు. తర్వాత అందులో పచ్చిమిర్చి, కొత్తిమీరలు, జీలకర్ర, ఎల్లిపాయలు, ఉప్పు వేసి మిక్సీ పట్టుకోవాలి. ఎక్కువ వాటర్ పోయకూడదండి, పిండి లూజ్ అయిపోతే మనం గారెలు చేసుకోలేము. మిక్సీ పట్టిన తర్వాత అందులో కరివేపాకు, కొత్తిమీర, నువ్వులు వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. ఒక కడాయిలో నూనె వేడి చేసుకొని, నూనె వేడయ్యాక అందులో పక్కన పెట్టుకున్న మిశ్రమాన్ని గారెల్లాగా ఒత్తుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి గారెలు రెడీ. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్స్లో షేర్ చేయండి. మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.